తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక జిల్లాలు, అనేక ప్రాంతాలు పంట నష్టం, రోడ్లు తెగిపోవటం, తర్వాత కాలువలు తెగిపోవటం, ఇల్లు కూలిపోవటం, ప్రాణ నష్టం కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఈ నష్టపోయినటువంటి వాళ్ళందరినీ కూడా ఆదుకోవటానికి యుద్ధ ప్రాతిపదికపైన ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. లక్షల ఎకరాల్లో పంట నష్టపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రైతులు ఎంతో కష్టపడి వాళ్ళు పెట్టుబడులు పెట్టుకొని మరి పంటలు వేసుకుంటే ఆ పంట నష్టం జరిగితే ఆ పంటకు నష్టపరిహారంగా ప్రభుత్వం ఆదుకోకపోతే ఆ రైతులు కోలుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నష్టపోయినటువంటి రైతాంగాన్ని, ఆస్తులు నష్టపోయినటువంటి ప్రజల్ని అన్ని విధాలుగా ఈ వరదలకు ఎవరైతే నష్టపోయారో వారిని ఆదుకోవటానికి చర్యలు చేపట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మన నాగార్జున సాగర్ ఎడమ కాలువ ఇలా నడిగూడెం దగ్గర గండిపడింది. ఆ గండి పడుతుంది. అదే కాదు, అనేక చోట్ల నాగార్జున సాగరు ఎడమ కాలువ అక్కడక్కడ చాలా వీక్గా ఉన్నది. లైనింగ్ పనులు, సిమెంట్ లైనింగ్ లేని దగ్గర గండ్లు పడే ప్రమాదం ఉంది. గండ్లు పడ్డట్టయితే కొన్ని ఇండ్లు, కొన్ని గ్రామాలు, కొన్ని పంట పొలాలు కొట్టుకుపోతాయి అని చెప్పేసి అవి ముందు ఆ గండ్లను పూడ్చండి, సిమెంట్ లైనింగ్ చేయాలని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కూడా మరి ప్రభుత్వం కానీ తర్వాత ఇరిగేషన్ శాఖ వాళ్ళు పట్టించుకోలేదు. దాని ఫలితంగానే ఇవాళ గండి పడింది. ఆ గండి పడటం వల్ల వందల ఎకరాల పంట పొలాలు నష్టపోతా ఉన్నాయి. మళ్ళీ ఎన్ని రోజులకు ఆ గండి పూస్తారో అర్థం కానటువంటి విషయం. అదే కాకుండా దానికి మేజర్లు మరి సబ్ మేజర్లుగా ఉన్నటువంటి అన్నీ కూడా ఇవాళ దెబ్బతిన్నటువంటి పరిస్థితి. కాలువ చివరి మూల కూడా నీళ్ళందట్లేదు, షట్టర్స్ కూడా లేనటువంటి పరిస్థితి. అందుకనే వరదలు రాకముందే, వర్షాలు రాకముందే ఈ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి కాలువల మరమ్మతులు కానీ, తర్వాత ఈ షట్టర్స్ కానీ, లిఫ్టులు కానీ చేసినట్టయితే ఈ నష్టం జరిగేది కాదు. ప్రభుత్వానికి ఒక ముందు చూపు ఆలోచన లేకపోవటం వల్ల, అధికారులు నిర్లక్ష్యం చేయటం వల్లనే ఈ నష్టం జరుగుతుంది. ఇటువంటి జరగకుండా ఇప్పుడు పడినటువంటి గండిని వెంటనే పూడ్చాలి. తర్వాత ఏంటంటే ముందస్తు చర్యలు కూడా చేపట్టవలసినటువంటి అవసరం ఉంది. వ్యవసాయ పెట్టుబడులకు ఇవాళ రుణమాఫీ చేస్తా ఉన్నారు. నలభై శాతం మంది రైతులకు ఇంకా రుణమాఫీ చేయలేదు, వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. రైతు భరోసా కింద రైతులకు డబ్బులు గత ప్రభుత్వం వేసింది, తర్వాత ఈ ప్రభుత్వం కూడా ఇస్తా ఉన్నారు. వ్యవసాయ పెట్టుబడులకు ఉపయోగపడుతుంది. వీళ్ళు ఇంతవరకు వేయలేదు. రైతు భరోసా కింద మరి ఇవ్వవలసిన డబ్బులు వెంటనే వేయాలి, పెట్టుబడులకు ఉపయోగంగా ఉంటుంది. అదే రుణమాఫీ కానటువంటి రైతులకు కూడా.